తీసుకెళ్దాం. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రం దివాలా తీసిందని చెబుతున్న ముఖ్యమంత్రికి భట్టి విక్రమార్క ఎందుకు సపోర్ట్ చేయడం లేదని ప్రశ్నించారు. ఆయన మంత్రులు సీఎం మాటలకు మద్దతు తెలపలేదని అన్నారు. ఆర్థిక సంక్షోభాన్ని అడ్డం పెట్టి సంక్షేమ పథకాలను ఎగ్గొట్టడానికి చూస్తున్నారని మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. రాహుల్ గాంధీ హైదరాబాద్కు వచ్చినా సీఎంతో మాట్లాడలేదని అన్నారు. అన్ని శాఖల్లో సీఎం జోక్యంతో మంత్రులు అసంతృప్తిగా ఉన్నారని వెల్లడించారు. సీఎంపై భట్టి విక్రమార్క ఉత్తమ్ హైకమాండ్కి ఫిర్యాదు చేశారని మహేశ్వర్ రెడ్డి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణను ఆపుతున్నారని అంటున్నారు మహేశ్వర్ రెడ్డి. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you మూర్తి. ఎప్పుడు కూడా బీజేపీ ఎల్పీ నేత సీఎం టార్గెట్గానే ఎప్పుడు హాట్ కామెంట్ చేస్తూ ఉంటారు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో సీఎం మార్పు తథ్యం అనేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఈరోజు తాజాగా సీఎం రే రేవంత్ రెడ్డి పైన మరొక్కసారి హాట్ కామెంట్ చేశారని చెప్పాలి. ముఖ్యంగా గత కొన్ని రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా రాష్ట్రం దివాలా తీసింది, దాంట్లో ప్రధానంగా ఎక్కడ కూడా రాష్ట్రానికి అప్పులు కూడా పుడతలేదనేటటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటివరకు కూడా ఎందుకు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని సపోర్ట్ చేస్తూ ఎందుకు ఇప్పటివరకు కూడా దానిపైన స్పందించలేదు? అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరు కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని బలపరుస్తూ కూడా ఎవరు కూడా ఇప్పటివరకు కూడా ఎటువంటి మీడియా సమావేశాలు కానీ బయట కానీ చెప్పినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి కానీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు అందరికీ కూడా విభేదాలు తలెత్తాయి అనేది మరొకసారి స్పష్టమైందంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా మరొకవైపు సీఎం రేవంత్ రెడ్డికి భట్టి విక్రమార్కకి ఇద్దరికి కూడా విభేదాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఇప్పటివరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఇప్పటివరకు కూడా స్పందించలేదనేటటువంటి అంశాన్ని ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీని, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీని తీసుకురావడమే లక్ష్యంగా ప్రస్తుతం వరుసగా సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. దానికి బలపరుస్తూ కూడా తాజాగా సిఎస్ని చేంజ్ చేశారు రామకృష్ణారావు. గతంలో ఎందుకంటే ఆర్థికంగా ఆయన ఆర్థిక ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి అంశంలో చాలా నిపుణుడు కాబట్టి ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన్ని తెరపైకి తీసుకొచ్చిందే తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ ఎమర్జెన్సీని తీసుకురావడమే లక్ష్యంగా ఆయన్ని నియమించారంటూ కూడా ఈ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో గత పది నెలలుగా కూడా మంత్రివర్గ Congress కి సంబంధించి మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎంతో కలుపుకొని పన్నెండు మంది మంత్రివర్గంలో ఉన్నప్పటికీ ఇప్పటివరకు మరొక ఆరుగురు ఖాళీగా ఉన్నప్పుడు, మరొక ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నప్పుడు దాదాపు పది నెలల నుంచి హైకమాండ్తో చర్చలు జరుపుతున్నారు, భేటీలు అవుతున్నాయి. కానీ ఇప్పటివరకు దానిపైన ఒక క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనిపైన బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మరొకసారి హాట్ కామెంట్ చేశారు. దాంట్లో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డికి ఆ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి చేయడం ఇష్టం లేదు కాబట్టి ఇప్పటి వరకు కూడా అది పెండింగ్ పడుతూ వస్తుంది అనేటటువంటి అంశాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో ఒకవైపు రంగారెడ్డికి సంబంధించి ముఖ్యంగా జానారెడ్డి లేఖ రాశారు. రంగారెడ్డికి సంబంధించి మంత్రి పదవి రాదనేటటువంటి అంశాన్ని జానారెడ్డి చేత స్వయంగా రేవంత్ రెడ్డి లేఖ రాయించారు. దాంతోపాటు మరొకవైపు ఎవరెవరికి మంత్రి పదవులు కావాలన్న దానిపైన స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి లేఖలు తీసుకుంటున్నారు. కానీ దీనిపైన ఎందుకు మంత్రివర్గ విస్తరణ పైన ముందుకు వెళ్ళడం లేదనే దానిపైన ప్రధానంగా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మంత్రివర్గ విస్తరణ జరిగితే తనకి కావలసినటువంటి వారికి మంత్రి పదవులు రావు కాబట్టి దానికి అనుగుణంగానే ఆయన మంత్రి పదవికి సంబ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశాన్ని పెండింగ్ పెడుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ ఆరు బెర్తలకు సంబంధించి ముఖ్యంగా ప్రస్తుతం ఆరు బెర్తలు ఖాళీగా ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణలో ఆరు బెర్తల్లో దాదాపు నాలుగు బీసీలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మంత్రివర్గ విస్తరణ జరిగితే మాత్రం నాలుగు బీసీలకు కూడా ఇస్తే రెడ్డి సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయకూడదు అనేటటువంటి ప్రధాన కారణంతోనే మంత్రివర్గ విస్తరణ జరగకుండా ఆయన అడ్డుకుంటున్నారు అనేటటువంటి వ్యాఖ్యల్ని ప్రస్తుతం మహేశ్వర్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం దీంతో పాటు ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో తమకి తనకు అనుకూలంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఢిల్లీకి పంపిస్తారు, ఢిల్లీ కేంద్రంగా లాబింగ్ చేసుకుంటారు. మరొకవైపు హైదరాబాద్ కేంద్రంగా మాత్రం మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో జానారెడ్డి నివాసానికి వెళ్తారు. అదేవిధంగా వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల చేత లెటర్లు కూడా తీసుకుంటారు. కానీ దీనికి సంబంధించినటువంటి అంశంలో హైకమాండ్కి సంబంధించి ఒప్పించి మాత్రం ఇప్పటివరకు మంత్రివర్గ విస్తరణ చేపట్టడం లేదు. ఎందుకంటే హైకమాండ్ ఇవ్వాలనుకుంటున్నటువంటి హైకమాండ్ ఇవ్వాలనుకుంటున్నటువంటి మంత్రి పదవులు దాదాపు బీసీలకే కేటాయించేటటువంటి ఆలోచనలో ఉంది కాబట్టి దీన్ని పెండింగ్ పెడుతూ వస్తున్నారు అనేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు సీఎం రేవంత్ రెడ్డి పైన వరుసగా బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి వరుసగా హాట్ కామెంట్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right,
Murthy.
thank you Nagendra, thanks for exclusive details.